మన తెలుగు వాళ్ళకి బాగా ఇష్టమైన పానీయం టీ. అందుట్లో అల్లం టీ అంటే చెవి కోసుకుంటారు. అయితే అల్లం టీ కేవలం రుచి కోసం మాత్రమే కాదు, అల్లం టీ అనేది మన సంస్కృతిలో ఒక అంతర్భాగం. కానీ దీని లోతైన ఆరోగ్య రహస్యాలు మీకు తెలుసా? ఆధునిక శాస్త్రం సైతం అల్లం టీ తాలూకు అద్భుతాన్ని అంగీకరిస్తుంది. మరి ఈ అంగీకారానికి వెనకున్న వాస్తవాలు ఏంటి? అల్లం టీ, ఆయుర్వేదం, ఆధునిక శాస్త్రం కలయికతోటి మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. అయితే ఈ అల్లం అలాగే టీ రెండింటి కలయిక ఎలా పనిచేస్తుంది? అల్లం టీ తోటి ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. కానీ మళ్ళీ దీన్ని అతిగా సేవించారనుకోండి, కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఏమిటి ఇబ్బందులు? కేవలం ఒక కప్పు అల్లం టీ మీకు మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. కానీ నిజంగానే ఒక కప్పు టీ మన మనసుని ప్రశాంతతని కలిగించగలుగుతుందా మన మనసుకి? ఈ కీలకమైన అంశాన్ని, రహస్యాల్ని ఒక వీడియోలో తెలుసుకుందాం. దాని తాలూకు లింక్ని కిందిస్తున్నాను. దీన్ని క్లిక్ చేయడం ద్వారా ఈ మొత్తం సమాచారాన్ని మీరు చూడొచ్చు.